నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు గురుకుల కళాశాలను శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాలతో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు కొణతం రఘుబాబు ఆధ్వర్యంలో టీడీపీ బృందం సభ్యులు సందర్శించారు. ఇటీవల కళాశాలలో డయేరియా విషయమై ప్రిన్సిపాల్తో సమీక్షించారు. వంటగది, టాయిలెట్స్, డ్రైనేజీ పరిశీలించారు. చికిత్స పొందుతున్న బాలికలు ఆరోగ్యంగా ఉన్నట్లు వివరించారు. ఇక్కడ జరుగుతున్న వసతులపై సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ ఎస్తేరమ్మ సూచించిన ప్రధాన సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని పోయి పరిష్కరిస్తామని తెలిపారు. కళాశాలను సందర్శించిన టీడీపీ బృందంలో ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర గౌడ్, మత్స్యకార నేత ఆవుల మునిరత్నం, తెలుగు యువత అధ్యక్షులు గంగపట్నం సుధీర్ బాబు, సౌత్ ఆములూరు నీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, కోడూరు సాగునీటి సంఘం ఉపాధ్యక్షులు చెరుకూరు పరంధామనాయుడు, మాజీ ఎంపీటీసీ బైనబోయిన శ్రీనివాసులు, బైనబోయిన రవీంద్ర, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సుమన్, దువ్వూరు జానకిరామరెడ్డి మరియు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోడూరు గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలని మేము తెలుగుదేశం పార్టీ మండల నాయకులు అందరం కూడా ఈరోజు ఇచ్చేసి ఆ స్కూల్ని సందర్శించాము. మొన్న మంగళవారం జరిగిన సంఘటన గురించి గౌరవనీయులు మన సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేమందరం కూడా ఈ స్కూల్ని సందర్శించడం జరిగింది. ఈ స్కూల్లో ముందుగా వంట రూము, అదేవిధంగా లెట్రిన్స్ ఇవన్నీ కూడా మేమందరం పోయి చూడటం, కిచెన్ ఇవన్నీ కూడా చూడటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రిన్సిపల్ మేడం కూడా కలిసి ఇక్కడ వివరాలన్నీ కూడా మేము అడగటం జరిగింది. ఇక్కడ గత మంగళవారం రోజు ఇక్కడ ఒక ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్ చేరడం జరిగింది. మేము ఈరోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేయగా వారిలో ఒక ఇద్దరికి K Glory tenth class, C H Gayatri junior inter, వీరిద్దరు కూడా డీహైడ్రేషన్ వల్ల అస్వస్థతకు గురయ్యి మరి హాస్పిటల్ చేరడం జరిగింది. అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఫీవర్తో బాధపడుతూ వారు కూడా నీరసంగా ఉండటం వల్ల భవిష్య అనే అమ్మాయి, అదేవిధంగా వైష్ణవి, టి బిందు, అలేఖ్య అనే ఈ నలుగురు కూడా వీళ్ళందరినీ తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చడం జరిగింది. వీరందరూ కూడా ట్రీట్మెంట్ చేయించుకున్నారు, అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. ఐదు మంది డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ స్కూల్కి వచ్చేసారు. ఒక అమ్మాయి మాత్రం ఇంకా ట్రీట్మెంట్ చేయించుకుంటుంది. ఆ అమ్మాయి కూడా బాగుంది. ఈరోజు డిశ్చార్జ్ చేయటం జరుగు జరుగు జరుగుతుందని మన మరి ప్రిన్సిపల్గా తెలియజే తెలియజేయడం జరిగింది. ఇక్కడ మేము సందర్శించినప్పుడు కొన్ని సమస్యలను మేము గమనించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా తాగునీరు, అదేవిధంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా మేము మా గౌరవనీయులు మా పెద్ద అయినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మేము వాటి యొక్క పరిష్కారానికి మేము అందరూ కూడా కృషి చేస్తాం. ఈ సమస్యలంటే వారు చెప్పిన సమస్యలన్నిటి కూడా మేము గౌరవ శాసనసభ్యులు గారికి విన్నవించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను కూడా పెద్ద ఇబ్బందికరంగా ఏమీ లేవు.
చాలా బాగా వంట విషయం కానీ అన్నిట్లో కూడా చాలా మేము అన్నీ చెక్ చేసాము. అన్నీ కూడా వంట చేయటం కానీ అక్కడ పెడుతున్న మెను ఒక్కో రోజు ఒక్కో మెను ఐటెం పెడుతున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఈ స్కూల్ సిస్టమ్ కూడా బాగుంది. కాకపోతే కొంతమంది పిల్లలు అస్వస్థతకు గురవటం వల్ల కొంత అపోహ ఏర్పడింది. ఇవన్నీ ఏం లేదు, ఈ స్కూల్ చాలా మెయింటెనెన్స్ చాలా బాగుంది. ఆ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కొన్ని సమస్యలు అవి మేము అన్నీ కూడా మేము అందరం కలిసి గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారానికి మేము కృషి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ గురుకుల పాఠశాలకు వచ్చాము. ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం గారు ఒక తాగునీటి సమస్యను గురించి చెప్పారు. అది ఏంటంటే మేము పంచాయతీ తరపున ఆ తాగునీటి సమస్య తీరుస్తాము. డ్రైనేజీ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి దృష్టి తీసుకొచ్చి ఆ ఒక్క డ్రైనేజీ కూడా క్లీన్ చేస్తాము. అన్ని సౌకర్యాలు కూడా అన్ని సదుపాయం చేసేదానికి మేము సర్వేదాల కృషి చేస్తాము. కానీ అన్ని ఐటమ్స్ బాగున్నాయి. పప్పు దినుసులు కూడా చూసాము. పప్పు దినుసుల్లో ఎక్కడా కూడా ఎక్కడ పురుగులు కానీ ఏమి లేవు, చాలా నీట్గా ఉన్నాయి. అన్నము చూసాము, అన్నం చాలా బాగుంది. కూరలు కూడా అన్నీ మేము రుచి చూసాము, కూరలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, ఏ ఇబ్బంది లేదు. అన్ని సౌకర్యాలు బాగున్నాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గురించి సార్ దగ్గరే సార్కి పూర్తిగా అది తెలుసు బాగా. అప్పుడు సార్తోనే.
పదిహేడు పదిహేడు అంటే ఆ గవర్నమెంట్లోనే రెండు వేల పదిహేడు నుంచి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆ.
మేము చదువుకునే రోజులు ఇప్పుడు మా హై స్కూల్లో ఉంది మేడం, ఇంతే ఇట్లా బళ్ళు ఈ పసుపు పోయి పోసుకొని తినేవాళ్ళమే. బొమ్మలు నేర్పియాలి దాన్ని.